దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము. అప్పుడు మీకు నెమ్మది కలుగును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలిస్తే ఈ రోజుల్లో సగటుగా ప్రతి మనిషి కోరిక ఏంటంటే వారు నెమ్మదిగా ఉండాలని, సమాధాన స్థితిని పొందుకుని ప్రశాంతమైన జీవితాన్ని జీవించాలి అనేది ప్రతి ఒక్కరి కోరిక. కానీ మనలో అనేకులలో వారికి ఎదురవుతున్నటువంటి ప్రతికూల పరిస్థితుల వల్ల, అంటే కొందరికేమో ఆర్థిక పరమైన సమస్యల వలన వారి నెమ్మదిని కోల్పోతున్నారు. మరి కొందరికేమో కుటుంబపరమైన కలహాలు, కుటుంబపరమైన ప్రతికూల సమస్యల వలన వారు నెమ్మదిని కోల్పోతున్నారు. మరి కొందరైతే ఎంత కష్టపడి ఉన్నత విద్యను అభ్యసించినా వారి చదువుకున్న చదువుకు సరిపడ ఉద్యోగము రాక నిరుద్యోగము వలన వారు నెమ్మదిని కోల్పోతున్నారు. మరి కొంతమంది అయితే కష్టపడి అప్పు చేసి మరి సరుకులు తీసుకొస్తున్నారు మంచి వ్యాపారం చేయాలని. కానీ వారి వ్యాపారములో నష్టాలు ఎదురయ్యేటప్పటికీ వ్యాపార నష్టముల వలన వారు నెమ్మది లేకుండా పోతున్నారు. ఇంకా కొంతమందికి మానసిక పరమైన క్షోభ వారికి నెమ్మది లేకుండా చేస్తుంది. ఇలా ఆలోచిస్తూ పోతే ఎన్నో కారణాల చేత ఈరోజు మానవుడు నెమ్మదిని కోల్పోతూ ఉన్నాడు, ప్రశాంతంగా జీవించలేకపోతున్నాడు. సమాధానకర్త అయిన మన యేసుక్రీస్తు ప్రభువు వారు ఇలాంటి నెమ్మది లేని పరిస్థితులలో ఉన్న మనందరికీ నిశ్చయముగా తోడుగా ఉండి మనకు ఎదురైన ఈ కలవరాల నుండి, ఈ ప్రతికూల పరిస్థితుల నుండి, ఈ బాధాకరమైన పరిస్థితుల నుండి మనలను విమోచించి, మనలను విడిపించి, మనకు మనకు కలిగిన సమస్తమునకును ఆయన నెమ్మదిని దయచేయునుగాక. ఆమేన్. మరి ప్రియ దైవ జనాంగమా, నేడు ప్రతికూల పరిస్థితుల మధ్యన కూడా మనము నిబ్బరము కలిగి నెమ్మదిని, సమాధాన స్థితిని పొందుకోవాలంటే మనము ఎలాగున ప్రవర్తించాలి? మొదటిగా మనకు నెమ్మదినిచ్చేది క్రీస్తు వాక్యము. అట్టి క్రీస్తు వాక్యమును మన హృదయములలో సమృద్ధిగా నివసింపనీయాలి. ఆయన ఉపదేశములలో దేనిని మనము మరువకూడదు. ఆయన మనకు ఆజ్ఞాపించుచున్నటువంటి ఆయన ఆజ్ఞలన్నిటినీ మన హృదయపూర్వకముగా కైకొనగలిగితే దేవుని వాక్యానుసారంగా మనం జీవించగలిగితే ఆ వాక్యము మనకు దీర్ఘాయువును కలిగిస్తుంది, సుఖజీవముతో గడుచు సంవత్సరములను మనకు ప్రసాదిస్తుంది, శాంతిని, సమాధానమును, నెమ్మదిని మనకు కలుగజేస్తాయి. దేవుని వాక్యమే కదా మనకు నెమ్మదినిస్తుంది. మన బాధలలో ఈ వాక్యమే కదా మనకు ఓదార్పును కలుగజేస్తుంది. అసలు మనము బ్రతికి ఉన్నామంటే ఆ దేవుని వాక్యము వలనే కదా. అట్టి దేవుని వాక్యమును ఈ రోజున మన హృదయాలలో కలిగి ఉన్నామా? రెండవదిగా అసలు మనము నెమ్మదిని కోల్పోయి నష్టపోవుటకు గల కారణం ఏంటంటే మన పాపములే. మొదట ప్రతి వ్యక్తి ఈ గ్రహింపుకు రావాలండి. నేనేం పాపం చేశాను అని వితండ వాదనకు పోక, నేను పాపినయ్యా, నన్ను కరుణించండి అని ప్రభు సన్నిధిలో కన్నీళ్ల పర్యంతమై ప్రార్థన చేస్తూ మన పాపదోష అతిక్రమ క్రియలన్నీ ఆయన పాదముల ఎదుట విడిచిపెట్టినప్పుడు ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు గనుక మన కొరకు చిందించిన ఆయన అమూల్యమైన రక్తము చేత మనలను పవిత్రపరిచి మన పైనున్న శిక్షను శాపమును కొట్టివేసి ఆయన మనకు సమాధాన స్థితిని, నెమ్మదిని కలుగజేస్తారు. మరి నేటి నుండి అలాగున ప్రవర్తించుకుందామా? దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. మాకు నెమ్మదిని దయచేస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మల్ని ఎంతో బలపరిచారు. మీరు మాతో చెప్పిన ప్రకారము జీవిస్తే మాకు నెమ్మది కలుగుతుంది. అట్టి ప్రకారము నడిచే కృప నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.